హలో అండి, నేను doctor Shravya, fertility specialist, ferty9 hospitals, Kukatpally. ఇవాళ మనం మాట్లాడుకునే topic 5 things to do before planning a pregnancy, లేకపోతే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఫస్ట్ వన్ అండి, ఒక బ్యాలెన్స్డ్ డైట్. ఒక బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. బ్యాలెన్స్డ్ డైట్ అన్నప్పుడు మ్యాక్రోన్యూట్రియంట్స్ అన్నీ ఇన్వాల్వ్ చేసుకోవాలండి. మనం కార్బోహైడ్రేట్స్ కానీ, అది ఫ్యాట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ ఇంక్లూడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఫైబర్ రిచ్ ఫుడ్స్ కూడా తీసుకోవాలి. సో ఇలాగ చెప్తున్నప్పుడు ఫ్యాన్సీ ఫ్యాన్సీ డయట్స్ కానీ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఫ్రూట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనకు సీజనల్గా ఈజీగా అవైలబుల్గా ఉండే ఒక ఫ్రూట్ మీరు ఇంక్లూడ్ చేసుకుంటే సరిపోతుంది. అది నార్మల్గా మనం గ్వావా కానీ, లేకపోతే ఆరెంజ్ కానీ, బనానా కానీ, ఏదైతే మీకు యాపిల్ ఏదైతే అవైలబుల్ ఉంటుందో అది తీసుకోవచ్చు. నట్స్ కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు అండి. నట్స్ అనగానే మనం వాల్నట్స్ తీసుకోవచ్చు 4 to 5 per day. మనం సోక్ చేసిన ఆమండ్స్ తీసుకోవచ్చు, డేట్స్ 1 to 2 per day తీసుకోవచ్చు, ఆప్రికాట్ కూడా తీసుకోవచ్చు. ఒక బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. డ్రాస్టిక్ డైట్స్ ఏదైతే ఫ్లూయిడ్ ఓన్లీ డైట్ అని చెప్పి ఉత్తి వాటర్ మీదే ఉంటారు, లేకపోతే హై ప్రోటీన్ డైట్ అని ఉత్తి ప్రోటీన్ మీదే ఉండడము, లేకపోతే కీటో డైట్ అని చెప్పి ఫ్యాట్స్ మాత్రమే తినడం, ఇలాంటివి అవాయిడ్ చేయడం మంచిదండి. నంబర్ 2, ఎక్సర్సైజ్ అండి. ఒక హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది both for the physical health and mental health కూడా. సో మనం ఎక్సర్సైజ్ అనగానే weekly at least 5 times a day, 30 to 40 minutes per day walking కానీ, మోడరేట్ ఎక్సర్సైజెస్ అండి, వాకింగ్ కానీ, మనం జాగింగ్ కానీ, స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్ కానీ మనం రికమెండ్ చేస్తాం. నంబర్ 3, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ఫీమేల్ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకోవాలండి. ఫోలిక్ యాసిడ్ అన్నది మనం న్యూరల్ ట్యూబ్ డిసీజ్, పుట్టబోయే బేబీకి న్యూరల్ ట్యూబ్ డిజార్డర్స్ రాకుండా ప్రివెంట్ చేయడానికి ఫోలిక్ యాసిడ్ అన్నది చాలా ఇంపార్టెంట్ న్యూట్రియంట్ అండి. సో ఫోలిక్ యాసిడ్ అనేది 5 mg per day pregnancy plan చేసే 2 to 3 months ముందు నుంచి ఒక 3 మంత్స్ ప్రెగ్నెన్సీలో కూడా ఈ టాబ్లెట్ ఇవ్వడం జరుగుతుందండి, 12 వీక్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ వరకు. So folic acid is very important. Number 4 అండి, ఒకవేళ ఇంతకు ముందు ఏమైనా underlying disorders like thyroid, hypertension, diabetes, fits disorder కానీ, కార్డియాక్ ప్రాబ్లమ్స్, సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ పర్టిక్యులర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ డిసీజ్ స్టేటస్ అన్నది తెలుసుకోవాలి. మనం దానికి సంబంధించిన టాబ్లెట్స్ వాడడము, అది కంట్రోల్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అదే కాకుండా the most important thing ఏంటంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నట్టు వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు ప్రెగ్నెన్సీలో సేఫ్ డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వాటికి మార్చడం జరుగుతుందండి. సో మీకు ఆల్రెడీ ఇంతకు ముందు ఉన్న మెడికల్ డిజార్డర్స్ ఉంటే అవి మనం కంట్రోల్లో పెట్టుకొని ఆ ట్యాబ్లెట్స్ వాడుతూ, ఏదైతే ప్రెగ్నెన్సీ కోసం సేఫో ఆ ట్యాబ్లెట్స్ వాడుతూ మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. Number 5, the most important thing అండి, బీయింగ్ పాజిటివ్. మెంటల్ హెల్త్ అనేది చాలామంది ఇగ్నోర్ చేస్తామండి, కానీ మెంటల్ హెల్త్ అనేది మన ఫిజికల్ అండ్ మెంటల్గా మనము స్టేబుల్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అది not only మనకి రిలాక్సేషనే కాకుండా మనకి ట్రీట్మెంట్ సక్సెస్లో కూడా హెల్ప్ అవ్వచ్చండి. So stay positive, be healthy.